తెలుగుదేశం పార్టీ వస్తే మనకి ఒక రాజధాని ఉంటుంది మళ్ళీ మూడు రాజధానులు వస్తాయా మా రాజధాని రాదా మా మా స్టాండ్స్ అమరావతి రాజధాని ఫిక్స్ ఫిక్స్డ్ తెలుగుదేశం ఫిక్స్డ్ జనసేన అదే బీజేపీ అదే కాంగ్రెస్ అదే సిపిఎం అదే సిపిఐ అదే ఒకరు తప్ప ఒక్క జగన్మోహన్ రెడ్డి తప్ప ఎందుకనంటే అది చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి అప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టేటప్పుడు మాకు అంగీకారమే అని అనే వ్యక్తి ఒక్కసారిగా మళ్ళీ మార్చి మూడు రాజధానులను పెట్టి ఇప్పుడు అది కూడా మీరు ఒక్కసారి గమనించండి జనరల్ గా మెంటల్ డిజార్డర్ ఉంది జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ రోజు శాసనసభలో నేను కూడా సభ్యుడిగా అమరావతిలో పెట్టడానికి మాకు ఎట్టి అభ్యంతరం లేదు ఇప్పటికే చిన్న రాష్ట్రం అయిపోయింది మనం అక్కడ ఎక్కడా ఉంటే నష్టపోతాం మేము పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నామని చెప్పాం అది శాసనసభ రికార్డు రికార్డు బయట కూడా ఏం చెప్పాడనంటే అమరావతి ను మార్చావుతానంటే అబ్బాయి నేను అమరావతిలోనే ఇల్లు కట్టుకున్నాను నా కార్యాలయం అమరావతిలోనే ఉంది నా ఇల్లు అమరావతిలోనే ఉంది చంద్రబాబు నాయుడు గారి కన్నా గొప్పగా నేను అమరావతి నిర్మిస్తానని చెప్పాడు రైతులు నమ్మించాడు ఇవి కూడా ఆయన చెప్పిన మాటలే కదా ఈ రోజా గాజా భూజా ఈ అంబటి కొంపట్లు ఇవన్నీ మాట్లాడారు కదా వీళ్ళందరూ ఆ మరి రోజు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మార్చాడు మూడు మొక్కలాట ఎందుకు ప్రారంభించాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అమరావతిని ప్రారంభించాడు పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు అమరావతి రాజధానిగా నిర్మితమైతే అయితే నేను ఎంత చేసినా ఏం చేసినా చంద్రబాబు నాయుడు పేరేస్తుంది కదా అనే ఉద్దేశంతో ఒక ఈర్ష్య అసూయకి జగన్మోహన్ రెడ్డి తాలూకా సహజగుణమైన ఈర్ష్య అసూయలకి బలైపోయిందే మన రాష్ట్రం మన రాజధాని ఇది అది ఒక్కటే కాదండి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలన్నింటినీ కూడా రద్దు చేసి అమలు చేయకుండా వచ్చేసి చంద్రబాబు నాయుడు చేశాడు అని చెప్పి మాట్లాడతాడు మేము మేము నూట ముప్పై నాలుగు పథకాలను అమలు చేస్తే నువ్వు అందులో వంద పథకాలను నిలుపుదల చేసి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు అని చెప్తా ఉంటాడు మరి వంద పథకాలు రద్దు చేసింది ఎందుకు మాట్లాడు అంటేంటి చంద్రబాబు నాయుడు ఆ పథకాలు ప్రారంభించాడు కాబట్టి అవి కొనసాగించుకోవడం ఇది రెండోది మూడోది ఇంకా ఇంకా దరిద్రమైన ఆలోచన చెప్తా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి ఇస్తా అన్నాడు ఎంత అన్నాడు పదిహేను వేలు అన్నారు భారతి గారు ప్రచారంలో ఆయన భార్య భారతి వెళ్ళేటప్పుడు మహిళల దగ్గర రేపు జగన్ అన్న గెలిపించండి అమ్మఒడి పదిహేను వేలు ఇస్తాం మీ ఇంటిలో ఎంత మంది ఉంటే అంత మందికి ఇస్తాము అని చెప్పింది ఆమె చెప్పారు కదా మీ మీడియాలో కూడా వచ్చింది కదా అందుకే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవి చెప్పడమా నేను చేయడమా అని అక్కడ కూడా అక్కడ కూడా ఈగోకి వెళ్ళి నేను పిల్లలకి ఎవరు తల్లికి ఇస్తా అని చెప్పి ఒకటే ఒకటి చేశారు ఒకటే ఉంటారు కదండి తల్లి ఒకటే అవుతుంది ఎంతమంది పిల్లలు ఆలోచించారు లేదు ఒక భార్యకి భర్తలు ఇద్దరు ఉండొచ్చు లేకపోతే ముగ్గురు ఉండొచ్చు లేదా భర్తకి ఇద్దరు ఉండొచ్చు కానీ తల్లికి మాత్రం తల్లి అనేటటువంటి తర్వాత ఇంకోటి కూడా ఏంటి పదిహేను వేలు ఇస్తానని అడుగుదా ఎందుకు పదమూడు వేలు చేశాడు ఆయన చెప్పింది కాబట్టి భారత చెప్పింది కాబట్టి పదిహేను వేలు పదిహేను అని అసలు ఆయన ఏమీ మాట్లాడకుండా ఉండుంటే పాపం ఈ రాష్ట్రంలో పాపం పేదవాళ్ళు పేద విద్యార్థులు ఎనభై నాలుగు లక్షల మందికి ఎదురు నాలుగు రెండు నెలలకైనా వచ్చిండేది ఈరోజు కేవలం భారతీ రెడ్డి గారు ఆ రోజు ప్రచారంలో చెప్పారని పదిహేను వేలు అని చెప్పారని ఈరోజు కోత పెట్టినటువంటి కోతల ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక ఈర్ష్య అసూయ ఎవరు మాట్లాడకూడదు ఎవరు ఏది చెప్పకూడదు ఎవరు ఏది చెప్పకూడదు ఎవరు ఏది కూడా ముందుగా మాట్లాడకూడదు ఎవరైంది కూడా ముందుగా చెయ్యకూడదు రాష్ట్రానికి పెద్ద శాపం మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు సార్ అంటే సైకిల్ అనేది ఇంటి బయట ఉంటది గ్లాస్ అనేది సింక్ లో ఉంటది ఫ్యాన్ మిమ్మల్ని ఇంట్లో ఎప్పుడు ఉంటూ చల్లగా ఉంటది అని ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు దానికి మీరు ఏం చెప్తారు ఫ్యాన్ ఉండాలంటే ఫ్యాన్ ఉంటది ఫ్యాన్ తిరిగేటప్పుడు కూడా ఒక్కొక్కసారి మనం వేడిగా వస్తుందని ఫ్యాన్ ఆపేస్తాం అవునా కాదు మరి అయితే ఫ్యాన్ ఉంది కదా ఎందుకు ఆపుతున్నాం అలాగనే ఫ్యాన్ ఉంది కదా బాగా చల్లగా ఉన్నా ఆపేస్తాం ఎందుకు ఆపేస్తున్నాం ఇంట్లో ఉంది కదా బాగా చల్లగా ఉన్నా నేను ఆపేస్తాం బాగా వేడిగా ఉన్నా ఆపేస్తాం ఆ ఫ్యాన్ తిరగాలంటే ముందు స్విచ్ ఉండాలి కదా సైకిల్ అనేటటువంటిది మనిషికి జీవనాధారం సైకిల్ అనేటటువంటిది సైకిల్ దొక్కితే మనిషి ప్రతి మనిషికి ఆరోగ్యం ఈరోజు జిమ్లకు పోయి నువ్వేం చేస్తున్నావు సైకిల్ చేసేది ఆ సైకిల్ తొక్కడమే కదా అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో కూడా సైకిల్ దొక్కుతాడు అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటిది సైకిల్ పెద్దలేమన్నారు వేదాలు ఏం చెప్పాయి ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు అంతేగాని ఫ్యాన్ ఏ మహాభాగ్యం అని అల్ల ఏమండి ఆరోగ్యమే మహాభాగ్యం ఎవరు ఏ పని చేయాలని ముందు ఆరోగ్యం బాగుండాలి గ్లాస్ కోసం ఏం చెప్తారు సార్ గ్లాస్ లేకుండా దోశలతో చావుతాడా జగన్మోహన్ రెడ్డి ఎలా చదువుతున్నాడు జగన్మోహన్ రెడ్డి కాఫీ ఎలా చావుతున్నాడు టీ ఎలా చావుతున్నాడు మంచినీళ్ళు ఎలా చదవతున్నాడు మందు ఎలా చావుతున్నాడు ఒకవేళ ఆయన తాగితే సబ్జెక్టివ్ కండిషన్ గ్లాస్ లోనే కదా దోస్తులతో దావుతాడా జగన్మోహన్ రెడ్డి ఓకే కాబట్టి ఫ్యాన్ వలన ఒక్కపోత ఫ్యాన్ వలన అవసరం ఉంటే తప్ప వినియోగించలేనటువంటి వస్తువు ఏదైతే ఉందంటే అది ఫ్యాను అన్ని కాలాల్లో వినియోగించేటటువంటి వస్తువులు ఏమైనా ఉన్నాయా అంటే సైకిల్ గ్లాసు తెల్లవారు వేసినప్పుడు పడుకునేంత వరకు గ్లాస్ లేకుండా నువ్వు తాగుతావా గ్లాస్ లేకుండా ఆయన తాగుతాడా నీ కెమెరామెన్ కష్టం కష్టం కదా మరి ఆరోగ్యం బాగుండాలంటే నడవడం పరిగెత్తడం సైక్లింగ్ చేయడం చేస్తాం కదా తర్వాత సైకిల్ మీద వెళ్ళడం వల్ల ఖర్చు లేదు జగన్మోహన్ రెడ్డి కానీ ఫ్యాన్ ఫ్యాన్ తిరగాలంటే ఖర్చు ఎక్కువ అవునా కాదంటా అంటే ఖర్చుతో కూడుకున్నది ఫ్యాన్ సైకిల్ ఏముంది ఏం లేదు కదా ఆరోగ్యాన్ని ఇస్తుంది నీకేమో ఖర్చు లేనిది ఖర్చు తగ్గుతుంది ఖర్చు లేనిది కాబట్టి నీకు ఆరోగ్యం ఉండాలి అవసరం తీరాలంటే గ్లాస్ ఉండాలి నీకు ఆరోగ్యం ఉండాలంటే సైకిల్ ఉండాలి కానీ ఫ్యాన్ ఉండడం వల్ల అనారోగ్యమే తప్ప ఇంకోటి ఏం కాదు దానికి కూడా స్విచ్ చేస్తే తప్ప తిరగదు దాని పనిచేయలేదు సమస్య లేని ఇల్లు ఉండదు పరిష్కారం లేని సమస్య ఉండదు బంధాలు గొప్పవి బాధలు చెంది మీ సమస్యని